Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీతిమంతులారా, యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా, మీరందరూ ఆనందగానము చేయుడి. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన పదకొండవ వచనము. సంతోషముతోనూ చిరునవ్వుతోనూ దేవుణ్ణి స్తుతించుడి. మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. మనము దేవుని స్తుతించుటకు వెయ్యి కారణములు గలవు. ఆయన మనలను ఎన్నుకొనెను, లేవనెత్తును, నిలువబెట్టెను, పాపము నుండి కడిగెను గనుక స్తుతించుటకు రుణపడి ఉన్నాము. అనుదినము ఆయన మనలను ఓదార్చుచున్నాడు, బలపరచుచున్నాడు, ధైర్యపరచుచున్నాడు గనుక స్తుతించుటకు బద్ధులమై ఉన్నాము. దేవుని బిడ్డల సహవాసము ఇచ్చినందుకు ప్రభువుని స్తుతించి మహిమపరచవలెను. మనము ఎంతగా దేవుని స్తుతించుచున్నామో అంతగా బలము పొందుచున్నాము. అంతేకాదు, శత్రువుల కోటలను స్తుతులలోని శక్తి ద్వారా పడగొట్టుచున్నాము. ఇశ్రాయేలీయులు స్తుతించినప్పుడు యెరికో గోడలను పడద్రోయినంతగా దేవుని శక్తి వారిలోనికి దిగివచ్చెను. కావున స్తుతులలోని శక్తిని నేడే గ్రహించుడి. నేటి నుండి స్తుతించుటకు ప్రారంభించండి. అప్పుడు దేవుని యొద్ద నుండి వచ్చు సమస్తమును సంతోషముగా పొందుకుందుము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.